ఇటాలియన్ జిజ్ఞాసులు. రోము నగరమున గల ముఖ్య పౌరుల్లో కొందరు నన్ను చూడవచ్చి వేచి ఉండిరి. క్రామర్ జాక్వలిన్తో సంభాషించి బయటకు వచ్చేసరికి ఇరవై ఒక్క ఒక్కరు రోమ్ పురజనులు వేచి ఉండిరి. ఒక్కొక్కరిని ఏకాంతముగా కొనిపోయి సంభాషించినతో సమయం చాలదు గనక ఏమి చేయదమని మా వసతి యజమానురాలు రోజీనాలోనికి రోజీనా లోనికి వచ్చి సంప్రదించినది. ఆమె చేతిలో వచ్చిన వారి పేర్లు పట్టికయు ఒక పెన్సిల్ పుచ్చుకొని ఉండెను. వీరిలో ఎవరి పేరు టిక్కు పెట్టమందురు అని అడిగాను. అది అన్యాయము, అందరూ హోటల్లో సమావేశపరిచి ప్రసంగింతం అంటిని. ఆమె వెంటనే హాల్లోని కుర్చీలు తీసి తివాచీలు పరిచి నాకు ఒక ఎత్తైన గద్దె వంటిది ఏర్పాటు చేశాను. అందరూ సమావేశమైరి. ఒక్కొక్కరే వేదాంత గ్రంథములు హోరాహోరీగా పఠించిన వారు. వారికి సమ్యక్ దర్శనం అన్నను ఉన్నను లేకున్నను షట్చక్రములలో ఒకదానికి ఎన్ని దళములుండునో ఏ దళము ఏ అక్షరములుండునో అను విషయం చెప్పలేకపోయినచో పిలక పట్టుకుని జాడించి జాడించినట్టున్నారు. వారి సంభాషణము వారి సంభాషణ ప్రారంభమును బట్టి ఒక్కొక్కరే ఆధ్యాత్మిక శాస్త్రమందలి ఎక్కములు పూర్తిగా వెనుక నుండి కూడా అప్పజెప్పిన వారు వలె ఉన్నారు. అందొకడు ఇట్లు ప్రశ్నించెను, దేవుడొక్కడే శాశ్వతుడు, అతనికి సృష్టించు కోరిక లేదు, వాని నుండి ప్రకృతి ఎట్లు పుట్టినది? నేను ఇట్లంటిని, ప్రకృతి పురుషులిద్దరూ శాశ్వతులు, ఒకరి నుండి ఒకరు పుట్టలేదు. ప్రకృతి దేవుని చంకకెక్కినప్పుడు వాని వాని యందు మాయమగును, మరల వాని నుండి వెలుపలకు వచ్చి చంకదిగును. ఈ దిగుటనే మీరు పుట్టుట అనుచున్నారు. ఆమె కోరిక వలన వారిద్దరికి మిగిలిన వారు పుట్టిది కానీ ఆమె అతనికి పుట్టలేదు, అతని యందు పుట్టినది. దానికి అతడు, మీరు చెప్పినది మాకు సరిపోవచ్చున్నది, అట్లే జరిగి ఉండినచో మాకు పేచీయలేదు, దానికి ప్రమాణం చూపగలరా అని ప్రశ్నించను.
భగవద్గీతలో ప్రకృతి పురుషశ్చైవ విజ్జనాధీ ఉభావపి అను శ్లోకమును ప్రమాణముగా చూపితిని. వచ్చిన వారిలో ఒకడు భలే అని లొట్టలు వేయచ్చు ఆత్రముతో కాగితం పెన్సిల్ తీసుకుని అధ్యాయం సంఖ్యను శ్లోక సంఖ్యను పారిపోకుండా పెన్సిల్తో నొక్కి పట్టాను. ఇంకొకడు తన సంచిలో నుండి ఇటాలియన్ భగవద్గీత అనువాదం పుస్తకం తీసి పుటలు తిప్పి లేచి నిలబడెను. స్వామీజీ చెప్పిన శ్లోకం ఇక్కడ ఉన్నది, ఇటు వినుడు అని కుడి చేయి పైకెత్తి ఇటాలియన్ గీతం పా ఇటాలియన్ గీతమును పాడెను. ఇంకొక కాలేజీ విద్యార్థిని లేచి నిలబడి, స్వామి ప్రకృతి అనగానేమి అని ప్రశ్నించెను. మిగిలిన వారిలో కొందరు అవును ఇది అడగవలసిందే అన్నట్టు తిప్పుకొనుచుండిరి. నేను ఇట్లంటిని, విత్తనమున వృక్షము మొలకె మొలకెత్తినట్టు లక్షణం ఏమందరు? ఆమె ఇట్లనెను, మొలపించు శక్తి అందరు. అది దాని స్వభావము కదా. నేను అవును అదియే. ప్రకృతి అనగా వృక్షమునకు విత్తనం ఎట్లో ఈ మొత్తం సృష్టికి ప్రకృతి ఇట్లే. ఇంతలో ఒక వృద్ధుడు బిగ్గరగా ఓలలా ఓలలా అని అరచెను. అది ఫ్రెంచ్ భాషలో ఎట్లెట్లు మళ్ళీ చెప్పుము అని అరచుట. మరి ఒక నడి వయస్సును వనిత లేచి నిలబడి హాస్యగర్భితముగా కొన్ని వందల పేజీల్లో చెప్పవలసిన సమాధానం మీరు ఒక ముక్కలో చెప్పుతున్నారు. ఈ వ్యవహారం ఏమీ బాగులేదు. పెద్ద పెద్ద పుస్తకములు రాయవారు అందరికీ ఏమి కావాలను అనను. అందరూ పక్కపక్క నవ్విరి. ఆమెయే మరల లేచి నిలబడి, స్వామీజీ మన జీవితంలో ఒక్కొక్క ఒక్కొక్క పని జరుగుటకు ఇంతకాలం నిర్ణయింపబడి ఉండును కదా, ఏ పని జరుగుటకు ఎంతకాలం పట్టునో అంతవరకు మనం వేచి ఉండవలసిందేనా అని ప్రశ్నించాను. నేను ఎట్లంటిని, అన్నము కూర మొదలగునవి ఉడుకుటకు పొయ్యి మీద పెట్టిన వెనుక నీ కర్తవ్యమేమి? ఉడుక వరకు వేచి ఉండుట. నీ పొయ్యికి సంబంధించినంత వరకు నీ అన్నము ఉడుకుటకు పట్టు కాలము ముందే నిర్ణయింపబడి ఉన్నది. కాలపరిమితిని తగ్గించవలనన్నచో పొయ్యి మో పొయ్యి మార్చవలను. మామూలు పొయ్యి తీసివేసి ఎలక్ట్రానిక్ పొయ్యి పెట్టి ఉష్ణోగ్రత పెంచి ఉంచ ఉండ వండవలెను. అట్లే నీకు జరుగు పనులు కాలపరిమితిని తగ్గించవలనన్నచో పరిసరములను మార్చుకునవలెను. నీకన్నా చురుకైన వారి నడుమకు నివాసం మార్చవలను. పనులు చేయుటలో దీక్ష పెంచవలను. వాని తీవ్రతను బట్టి కాలపరిమితి తగ్గును. ఈ దీక్షనే తపస్సందరు. తపస్సనగా తపింపజేయుట లేక వేడి పుట్టించుట. కాలేజీ యువతి ఇట్లు ప్రశ్నించెను, దీక్ష అనగా పట్టుదలైనా? నేను తపస్సు వేరు, పట్టుదల వేరు. పట్టుదల అన్న పనులు తగ పని తగులబడును. దీక్ష అనగా మరి యొక్క ధ్యాస లేకుండుట. పట్టుదల అనగా పరిస్థితులకు మనస్సు మరమేకుతో బిగించుట.
దీనివల్ల కర్తవ్యము సంకుచితము అగును గాని సంపూర్ణంగా నెరవేరదు. కామక్రోధములను మరమేకులు మరింత గట్టిగా మనని నిన్ను బిగించును. అప్పుడు ఆ నడివయస్సు వనిత లేచి, మీరు చెప్పునట్టి వివరములు బోధపడినట్లు మోసపుచ్చున్నవి, కానీ బోధపడటం లేదు. అటుపైన మమ్మెవరైనా మరల వివరింపమని అడిగినచో చెప్పుటకేమీ మనసును ఏర్ మనసును ఏర్పడట్లేదు. నేను ఒక నూతన విషయం నేర్చుకొనుట, పరిచయం ఏర్ప ఏర్పరచుకొనుట, పెంపుడు విషయముగా మచ్చిక చేసుకొనుట అనునవి వేరు వేరు సామర్థ్యములు. ఇప్పుడు నేను చెప్పుతున్నప్పుడు మీకు అర్థమగుచున్నవి. కొంతకాలం అభ్యసించో నిలబడగలవు. అప్పుడు మీరును నా వల్లనే వివరింపగలరు. కాలేజీ విద్యార్థిని, మీరు మమ్మ మోసగించున్నారు. మీరు చెప్పగలిగినట్లు మేము చెప్పలేము. మమ్మ పొగడినచో మేము మోసపోవుదము. నేను ఇటు తెలిసిన వారు ఎప్పుడూ మోసపోరు. కాలేజీ విద్యార్థిని, అదిగో మరల మీరు మమ్మ పొగుడుతున్నారు. ఇటు పొగడ్తలు భారతీయులను మోసగించు ఇటు పొగడ్తలు భారతీయులను మోసగించును కానీ మా పాశ్చాత్యులను మోసగింపవు. మాకు వ్యక్తిత్వం ఎక్కువ, అనగా అహంకారం ఎక్కువ. కనుకనే సత్యదర్శనము యుగసిద్ధి తెల్లజాతకు దుర్లభమని హెలీనా బ్లావట్స్కీ రాసినది. ఇంకొకరు, చేసిన కర్మలకును వాని ఫలితం అనుభవించుటకును నడుమ కాల వ్యవధి ఎంత ఉండును అని ప్రశ్నేసింది. నేను, అది ఆ కర్మమును బట్టి ఉండును. ప్రశ్న అయినచో వెంటనే సమాధానం ఫలితము కావచ్చును. భోజనము భోజనమున అపథ్యము చేసినచో కడుపు నొప్పి మరునాడు వచ్చును. ప్రశ్న అయినచో వెంటనే సమాధానం ఫలితము కావచ్చును. భోజనమును అపథ్యం చేసినచో కడుపు నొప్పి మరునాడు వచ్చును. అప్పు చేసినచో కొంప వేలం వేయటకు కొన్ని సంవత్సరములు పట్టును. అట్లే డబ్బు కూడబెట్టడం మొదలు మొదలుపెట్టినచో ఇల్లు కట్టడం కొన్ని సంవత్సరములు పట్టును. కర్మలకు ఫలితానికి మధ్యలో కాలం ఎంత ఉంటుందంటే ఈ ఎగ్జాంపుల్ ఇచ్చారు. స్పాంటేనియస్గా ఉంటుంది కదా మరి, ఆయన కామన్ సెన్స్తో ఉంటుంది, స్పాంటేనియస్గా ఉంటుంది. లేకపోతే దాని గురించి వేదాంత ఉపన్యాసం ఇస్తే ఇంకెందుకు ఎవరికి ఏం అర్థం కాదు. రెండు జాతులు రోమ్ నగరమందు గల వాస్తవ్యంలో రెండు జాతులు వారు ఉన్నట్లు గుర్తించుతుంది. ఒక జాతి వారికి మనస్సు శరీరములకు సంబంధించిన సౌకుమార్యం ఉన్నది. చక్కని హాస్యశీలత, నిపు నిపుణమతి, ఆధ్యాత్మిక జిజ్ఞాస, శుచిత్వం కనిపించును. ప్రవర్తనలో నాగరికమైన పద్ధతి తొణికిసలాడుచుండును. పురుషుల నుండి స్త్రీలు కొంత దూరమున కూర్చున్నట్టు మొదలు లక్షణములు కలవు.
దీనికిని నవనాగరికతకును సంబంధం లేదు. ఉన్నత విద్యను అభ్యసించిన వారు కూడా ఇట్లే ప్రవర్తించరు. వారిలో సగం మంది శాకాహారులని తెలిసినది. ఇక ఇక రెండవ జాతి వారు దృఢమైన కండలు తేలిన సుదీర్ఘమైన దేహములు కలవారు. బంగారు వంటి దేహఛాయ కలిగి ఉన్నను దబ్బపండ్ల వలె స్థూలముగా గుండ్రంగా ఉందరు. రాకపోకల్లో స్త్రీ పురుషుల భేదములు, స్పర్శదోషములు పట్టింపులు లేవు. తిండి పుష్టి ఎక్కువ. ఐహికమైన పట్టుదలలు, వ్యవహార మనస్తత్వములు హెచ్చు. విషయవాంఛలు కూడా దృఢమైనవి. పనుల యందు సోమరితనము, ఆదర్శములకై ఆవేశపడుట, ఉద్యోగ ధర్మమందు కాలనియమాదులు పాటింప లేకుండుట మున్నగు విషయముల్లో భారతీయులను తలపించుతున్నారు. ఆఫీసులు, దుకాణములు ఒక గంట అటనిటుగా తెరవబడును. ఏదో ఒక సమయమునకు ఆఫీసుకు పోయి సంతకం పెట్టి వచ్చుట, పనులు పేర పనులు పేరబెట్టుకొనుట మొదలగు లక్షణముల్లో కూడా భారతీయంతో సామ్యం కనిపించును. ఇటాలియన్స్ సామాన్యముగా వీరి వలన సమ్మెలు, అంతఃకలహములు అప్పుడప్పుడు సంభవం అగు అగునట అగుచుండునట. రోడ్లు బద్దలు కొట్టుట, విద్యుత్ దీపములు మొదలగు ప్రజా సౌకర్యములను చిన్నాభిన్నము చేసుకొనుట అనే లక్షణములలో కూడా వీడి భారతీయులతో సామ్యం ఉన్నది. సామాన్యముగా యూరప్లోని మిగిలిన దేశములలో గల తెల్లజాతులకు ఇట్టి ఆత్మహత్యా లక్షణములు తక్కువ. స్వదేశాభిమానము, జాతీయత, తమ నగరంపై అభిమానము, తమ వీధిని శుభ్రంగా ఉంచి అలంకరించుకొనుటలో గర్వపడుట, ఈ లక్షణములలో మిగిలిన వారిని మించుటకు యత్నించుట తెల్లజాతి లక్షణములు. ఇటలీలో మాత్రము ఈ లక్షణములకు భిన్నముగా తెల్లజాతిలో కూడా ఆత్మవినాశక సామర్థ్యము భారతదేశమందువలనే ప్రత్యేకముగా కనిపించును. ఇటలీలో గల ఇరు తరగతుల జనులు రెండు భిన్న జాతులకు సంబంధించిన వారు అని తెలియచుండును. అజరా అమరములైన లలిత కళాఖండములను సృష్టించిన మైకేల్ ఏంజెలో మొదలగు కళాస్రష్టలు, అమర గాయకులు అందు మొదటి జాతికి చెందిన వారు వలె తోచును. ఇక రెండవ జాతి వారు జూలియస్ సీజరు సీజర్ను చంపిన బ్రూటస్ మొదలగు హంతకులను, బానిసలను ఎడ్లతో సింహములతో పోరాడించి వినోదములు చూచిన రక్తపిపాసులకు నీరో చక్రవర్తి మొదలగు ఉన్మాదులను ఉన్మాదులకు వారసులు అనిపించును. ఆనాటి సంభాషణలు పూర్తి అయ్యేసరికి సాయంకాలం ఆరు గంటలయ్యను. అతడి ప్రజలందరికీ రోమన్ క్యాథలిక్ మత సంస్థపై విశేష గౌరవం ఉండునని నేను భ్రమపడితిని. కారణం ఏమనగా ప్రపంచ క్యాథలిక్ మతమునకు అంతర్జాతీయ నగరము రోమ్ నగరము. కానీ విషయం మాత్రము వేరుగా ఉన్నది. ముసలివారి దగ్గర నుండి స్త్రీల వరకును రోమన్ క్యాథలిక్ మత సంస్థ అనచో హేళన. భారతీయులకు పురోహితులపై ఎంత గౌరవం ఉన్నదో అతడి వారికి పోప్ పైనను వారి అనుయాయులపైన అంతే గౌరవం ఉన్నది.
అతడి చర్చి భవనములలో చాలా భాగము వినోద ప్రదర్శనశాల వంటివి. అట్లని ప్రజలకు క్రీస్తు దేవునిపై భక్తి లేదని రాదు. చాలామందికి హృదయస్థుడైన నిత్య జీవన జ్యోతి అయి కార్యరూపమున క్రీస్తు తేజము వెదజల్లుచుండును. దానికి క్రైస్తవ మత సంస్థకును దానికిని క్రైస్తవ మత సంస్థకు సంబంధము చాలా వరకు తీరిపోయినట్టు కనిపించును. భారతదేశమున పుణ్యక్షేత్రంలో అర్చకులపై పండాలపై హేయభావము కలవారిలో చాలామంది నిజమైన దైవభక్తులున్నారు. అట్లే ఇది కూడా ఇదియును. రాజకీయ వ్యక్తులపై హేయభావం కలవారిలో ఎక్కువ మంది ప్రభుత్వ సంస్థలపై భక్తి గౌరవం ఉన్నవారు ఉన్నారు కదా, అట్లే ఇది కూడా. క్రీస్తు దేవునితో పాటు బుద్ధుని యందు, కృష్ణుని యందు, రాముని యందు, గణపతి యందు, ఆంజనేయుని యందు నిజమైన భక్తి గల సాధకులు కూడా రోమ్ నగరంలో ఉన్నారు. కోటు జేబుపై శంఖచక్ర ముద్రలు గల పిన్ను పెట్టుకున్న ఒక వృద్ధుని నేను సూచితిని. అతను నిలువు బొట్టు పెట్టుకున్నట్టుకై తిలకము ఎచ్చటా దొరక ఎచ్చట దొరకను అని నన్ను అడిగాను. నేను నా తిలకం సీసా వానికి ఇచ్చితిని. అతడు కొండెక్కిపోయాను. అది ఏదో ఖరీదైన వస్తువు అని వానికి భ్రమ. భారతదేశం నుండి వెళ్ళిన స్వామీజీ ఒకరు వారందరిచే రామనామం భజన చేయించినట. అది బాగున్నదనియు అట్లే క్రీస్తునామం కూడా భజన చేసుకునవచ్చునా అనియు ఒకరిద్దరు నన్ను అడిగిరి. నేను చేసుకునవచ్చునని చెప్పి తిని. వెంటనే వారు హార్మోనియం తాళములు తెచ్చుకున్నది. నేను ఈ దిగువ కీర్తన కూర్చి ఇచ్చి చేయించి తిని. Om Jesus, Om Jesus, Om Jesus, Om, Om Mary, Om Mary, Om Mary, Om, Lord Jesus, Lord Jesus, Lord Jesus, Om, Lord blesses, Lord blesses, Lord blesses, blesses Om, Lord blesses, Lord blesses, Lord blesses Om, heaven Om, earth Om, Lord's children Om Om. సంకీర్తనమైన వెనుక ఓం అను మంత్రం నాకు అర్థమేమి అని ఒక యువత ప్రశ్నించను. ఇంతలో శంఖచక్రం ధరించిన ఆ వృద్ధుడు ఆవేశంతో లేచి నిలబడి ఓం అనగా స్వర్గమ స్వర్గమర్జ్య పాతాళములు, నీవు నేను ఆ సర్వేశ్వరుడు అని స్వామి శివానంద రాసి ఉన్నారు అని సగర్వంగా చెప్పాను. నేను ఇట్లాంటిని నీ విరిగిన మొత్తము నీవు కలిసి ఓం అనబడును. ఈ విధముగా ఓం మంత్రార్థము ధ్యానం చేయవలెను. అది నీలో నిలబడవలనచో నీ శ్వాసను ఓం మంత్రముగా ధ్యానము చేయవలెను. సాయంత్రం ఏడు గంటలకు అందరూ ఆనందంతో సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు రోజీనా ఇట్లనెను, స్వామీజీ అలసి ఉండవచ్చును, పెందలకడ భురించి భుజించి విశ్రమింపుడు, రేపు ప్రయాణ సన్నాహం ఉన్నది కదా. నేను వేడి కాఫీ మాత్రం పుచ్చుకొని నా గదిలోనికి పోయి తలుపు బిగించుకుంటుంది.
ఇరవై నాలుగు జూన్ ఉదయం నిద్రలేచి స్నానాధికములు ముగించుకొని మా గదిలో మేము ఖర్చుల లెక్కలు రాసుకొనచ్చు ఏడున్నర గంటల వరకు కాలక్షేపం చేస్తుంది. టిఫిన్ కాఫీ తీసుకొని తీసుకున్నామని పిలుపు వచ్చినది. మేము గది తలుపులు తీసి వెలుపలకు వచ్చి హాల్లో కూర్చుంటిమి. కృష్ణకర్ణామృతం శ్లోకములు, దక్షిణామూర్తి స్తోత్రము, మహావాక్యములు గానము చేస్తున్న గ్రామ్ఫోన్ రికార్డు పలుకుతున్నది. మేము ఆనందంతో ఫలహారము కాఫీ పూర్తి చేస్తుంది. రోజీనా అడయార్లో ఉన్నప్పుడు విశేషములను గూర్చి, ఆమె భారతదేశ సంచారమును గూర్చి వివిధ విషయములు చెప్పుతుండగా వారి పెరటిలోని ఉద్యానమున పచారులు చేస్తుంటివి. మంచు పొరలను తొలగించుతూ ప్రకాశించున్న బంగారు రంగు నీరెండలో రోమ్ నగరము పర్వత శ్రేణుల నడుమ విశాలమైన విశాలమై కనిపించున్నది. శతాబ్దముల నాగరికతకు శాసనము వలె కనిపించున్న ఆ పట్టణము యొక్క శోభలు అపూర్వమై తోచెను. కానీ వాని శిథిలం వారిని శిథిలము చేస్తున్న వాణిజ్య జీవితము, నవనాగరికత ఛాయలు కూడా రూపుకట్టి కనిపించున్నవి. ఉదయం పదకొండున్నర వరకు ఉద్యానవన ప్రచారం చేస్తుంది, ఫోటోలు తీసుకుంటుమి. పదకొండున్నరకు భోజనం చేసి రెండు గంటల వరకు భోజనానంతర ప్రసంగం సాగించుతుంది. అప్పుడు కాఫీలు త్రాగి రెండున్నర గంటలకు విమానాశ్రయానికి బయలుదేరుతుంది. రోజీనా మరికొందరు యోగమిత్రులు కారుల్లో మమ్మల్ని విమానాశ్రయం కొని వచ్చిరి. మా పెట్టెలు వారే మోసిరి. విమానాశ్రయం నలుమూలలా తిరిగి విశేషములను గూర్చి ముచ్చ ముచ్చటించుకొనుచుండగా సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాలు అయినది. భారతదేశమునకు పో జంబో విమానం వచ్చినదనియు ప్రయాణికులు సంసిద్ధుల పడవలననియు మైకులో వినిపించినది. వారందరూ నమస్కారం చేసి సెలవు తీసుకొనిరి. మేము సామాన్లు అప్పచెప్పి విమానంలోకి చేరుకుంటుమి. సాయంకాలం ఐదు గంటలకు రోమ్ నగరంను బయలుదేరిన విమాన విమానము రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషములకు కువైట్ విమానాశ్రయం దిగినది. అప్పటి స్థానిక కాలం రాత్రి పదిన్నర గంటలు. ఒక అరగంట తర్వాత అతడి నుండి బయలుదేరిన విమానము ఆ రాత్రి అంతా ప్రయాణం చేస్తుంది. ఇరవై ఐదు జూన్ సూర్యోదయంకు ముందే విమానం భారతదేశపు సరిహద్దుల్లో ప్రవేశించినది. నేను సూర్యోదయం ఫోటోలు తీసి తీసి ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు ఢిల్లీ విమానాశ్రయం దిగితిమి. మరలా ఏడు గంటలకు బయలుదేరి తొమ్మిది గంటలకు సరికి బొంబాయి విమానాశ్రయం దిగితిమి. అతడు రమణరాజు అనే మిత్రుడు, కాంటెక్స్ ఉద్యోగస్తుడు నన్ను నన్ను వర్మను తన ఇంటికి కొనిపోయాను. స్నానములు చేసి రెండు నెలల తర్వాత ఇడ్లీ తింటిమి. మధ్యాహ్నం కందిపప్పుతో ఆవకాయతో భారతీయ భోజనం చేస్తుంది.
అలవాటు తప్పొచ్చే నోరు కారం పట్టలేదు. రాత్రి వరకు ఊరు నలుమూలలా తిరిగి రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు విమానం ఎక్కి హైదరాబాద్లో దిగుతుంది. మన సోదర బృందం అందరూ విమానాశ్రయంలోకి వచ్చిరి. జగన్మోహన్ రావు ఇంటికి చేరగా అతడు చాలామంది మా కొరకై వేచి ఉండిరి. రాత్రి పన్నెండు గంటల వరకు అందరితో సంభాషించింది. అప్పుడు బయలుదేరి సర్వాశేషయ్య గారి ఇంటికి వెళ్ళి ఆ దంపతులను మీనాక్షిని సూచితిమి. మీనాక్షికి ప్రసవ దినములు. రాత్రి పన్నెండున్నర వరకు సంభాషించి తిరిగి వచ్చి కాఫీలు తీసుకుని మీనాక్షిని చూచితిమి. ఇరవై ఆరు జూన్ తెల్లవారుజాము నాలుగున్నర వరకు మాట్లాడుకొనుచుండిమి. అప్పుడు స్నానములు చేసి టిఫిన్ను కాఫీలు ముగించి విమానాశ్రయం చేర్తిమి. అతడు కంచర్ల దత్తు మరికొందరు మిత్రులు కనిపించిరి. వారితో కలిసి పదకొండున్నరకు విశాఖపట్నం విమానాశ్రయం చేరుతుమి. అతడు సోదర బృందము, మిత్రులు, పరిచయస్తులు కొన్ని వేల మంది ఉండిరి. కంచర్ల దత్తు కారులో రైల్వే న్యూ కాలనీ రామాలయం దగ్గరకు వచ్చితిమి. బాటకు అన్ని వైపులా జనులు బారులు తీర్చి నిలిచి ఉండగా పివి రావు భార్య పూర్ణకుంభంతో ఎదురయ్యేది. రామాలయం పరిసర ప్రాంతము జనాకీర్ణమై కలకల్లాడుచుండెను. మేము రామాలయమున ప్రవేశం చేసి అందరికీ శుభాశీస్సులు అందించి ఇండ్లకు చేరుకుంటామి. అప్పటికి సాయంకాలం నాలుగు గంటలైనది. దీంతో పంతొమ్మిది వందల డెబ్భై రెండులో మాస్టర్ గారు చేసినటువంటి మొదటి ప్రాక్పశ్చిమ యాత్ర పూర్తయినది. ఇంకా తర్వాత డెబ్భై నాలుగులో మళ్ళీ రెండవ ప్రాక్పశ్చిమ యాత్ర మొదలైనది.